హాయ్ హలో అండి, జై గురుదత్త. సిద్ధమంగళ స్తోత్ర ఫలితం గురించి తెలుసుకుందామండి. పరమ పవిత్రమైన ఈ సిద్ధమంగళ స్తోత్రమును పఠించిన అనఘాష్టమి వ్రతము చేసి సహస్ర సద్బ్రాహ్మణ్యమునకు భోజనం పెట్టిన ఫలము లభించును. మండల దీక్ష వహించి ఏకభుక్తం చేయుచు కాయకష్టముతో అర్జించిన ద్రవ్యమును వినియోగించి సహస్ర సద్బ్రాహ్మణ్యమునకు భోజనం పెట్టిన ఫలము లభించును. ఈ స్తోత్రము యోగ్యులచే పఠించబడును. దీనిని పఠించుట వలన సిద్ధపురుషుల దర్శన స్పర్శనములు లభించును. మనసున తలచిన కోరికలు నెరవేరును. మనస వాచ కర్మణ దత్తారాధన చేయు భక్తులు ఈ స్తోత్రమును పఠించినంతనే ఈ శ్రీపాదుల వారి కృపకు పాత్రులగుదురు. ఈ స్తోత్రమును పఠించిన చోట సూక్ష్మ వాయుమండలము నందలి సిద్ధులు అదృశ్య రూపమున సంచరించుదురు. ఇంతండి, ఇదండి, ఇంత ఫలితమటండి ఆ సిద్ధమంగళ స్తోత్రము. అందరూ చదువుకోండి. వ్రతం చేసిన దానికన్నా ఎక్కువ పుణ్యం వస్తుందటండి. ఇదండి ఫలితం ఈ స్తోత్రము. ఈ వీడియో నచ్చితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ సింబల్ని టచ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. Please support my channel. ఇదండి, వీడియో నచ్చితే ఇది లైక్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.